భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుకృంకరణి. బతికున్నంత కాలం, ఇప్పటికీ నీ జీవితంలో 60 ఏళ్ళు పూర్తయ్యాయి. ఇప్పటిదాకా నీ పిల్లల కోసమనో, నీ కోసమనో, ఇంటి కోసమనో, ఇంటికి చేసిన అప్పుల కోసమనో, వస్తువుల కోసమనో, వాహనాల కోసమనో, పిల్లల కోసమనో, వాళ్ళ పెళ్ళిళ్ళ కోసమనో ఎలాగోలా రూపాయి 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 పేర్చి కష్టపడి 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 వాటినన్నిటి తీర్చుకుంటూ ఈ వయసు దాకా వచ్చిన నువ్వు ఇప్పటిదాకా భజగోవిందం అని చెప్పకపోతే, భజగోవిందం అని పలక్కపోతే ఇంకా జీవితం ఎంత ఉంటుందనుకుంటున్నావు? ఆగాలి కదా. సంప్రాప్తే సన్నిహితే కాలే, ప్రాప్తకాలం దాపురించినప్పుడు, నీ శరీరం పడిపోతున్నప్పుడు నిన్ను ఇవన్నీ కాపాడవు నాన్న. కాబట్టి నువ్వు ఇప్పటికైనా పలుకు భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢా అన్నారు ఆదిశంకరులు. అంటే మూర్ఖుడా అని. ఆయన ఒక మాట ఆ మాట అన్నారంటే ఒక్కసారి ఆ మాట అంటే 10 సార్లు తమ్ముడా తమ్ముడా అనే మాటలు కూడా ఉంటాయి. ఈ ఒక్క మాటకి శంకరాచార్యులు అని తప్పు పట్టుకోవాల్సిన అవసరం లేదు, మన మంచి కోసమే కదా. కాబట్టి మూఢా భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుకృంకరణి. నువ్వు అనుకుంటున్న డుకృంకరణి సూత్రాలో, నువ్వు చదువుకున్నటువంటి ఇంజనీరింగ్ చదువులో, లేదా నువ్వు చదువుకున్నటువంటి తత్వశాస్త్రమో, నువ్వు చదువుకున్నటువంటి ఆర్థిక శాస్త్రమో, ఇవేవి నిన్ను కాపాడవు. వీటన్నిటిని దాటి పరమాత్మ యొక్క దారిని వెతికి అందులో నుంచి నువ్వు చూడగలిగితేనే నీకు ఏదైనా సరే ఒక దారి కనబడుతుంది. మనసులో ఉన్నటువంటి అజ్ఞాన తిమిరాంధకారాలు పోయి పరమాత్మ వైపు దారి ఏర్పడుతుంది. కాబట్టి షణ్ణు గుర్తుపెట్టుకో, భజ గోవిందం భజ గోవిందం. మాలేసుకున్నావు కదా గోవిందమాల, ఏ గొంతు చినిగేలా గోవిందా అరవలేవా? చూడు, దానివల్ల ఏమవుతుందో తెలుసా? చుట్టుపక్కల ఒక శబ్దధ్వని రావడమే కాదు, నీలో మానసిక ధ్వని కూడా మొదలవుతుంది. మానసికంగా నీ మనసులో శబ్దం మొదలవుతుంది. ఆ శబ్దం ఒక రూపాన్ని చూపిస్తుంది. ఆ రూపం శంకుచక్ర గదా పద్మాలతో, కౌస్తుభంతో, మణిహారంతో, పైన నామాలతో, గడ్డం కింద బొట్టుతో అలా నడిచి వస్తున్న ఏడుకొండల మీద నుంచి వస్తున్న స్వామి అలిపిరి మెట్ల దగ్గర టెంకాయ కొడుతున్న నీ ముందు నిలబడితే ఎలా ఉంటుంది? అది నువ్వు పొందాలి ఆ నామంలో నుంచి. ఆ నామం యొక్క పరమార్థం అది, ఆ నామం యొక్క శక్తి అది. కాబట్టి షణ్ణు భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. తర్వాత శ్లోకం కోసం రెడీగా ఉండు.